అయితే మడి ఆచారాల వల్ల పుణ్యం కలుగుతుందా, చేసే సేవ వల్ల పుణ్యం కలుగుతుందా తెలియజేస్తామన్నారు. వివరిస్తారా అండి?
తప్పకుండానమ్మా. మడి ఆచారాల వల్ల పుణ్యం కలుగుతుందా లేక చేసే సేవ వల్ల పుణ్యం కలుగుతుందా? ఇది సమన్వయం చేసుకోవడం మీద ఆధారపడుతుంది. అంతకన్నా పెద్ద విచిత్రమైనటువంటి అంశం ఏం లేదు. ఇప్పుడు అన్నం వండుకున్నాం, అన్నం మనం తింటున్నాం. ఈ అన్నం తినటం వల్ల కడుపు నిండింది. ప్రసాదం తిన్నాం, దీనివల్ల కూడా కడుపు నిండింది. రెండింటికి ఒకటే ప్రయోజనం వచ్చింది. కానీ రెండింటిలో తేడా ఏమొచ్చింది? అన్నం తిన్నాం అంటానికి ప్రసాదం తిన్నాను అంటానికి చాలా వ్యత్యాసం ఉంది. ప్రసాదం అయితే ఏం చేస్తాం? కళ్ళకద్దుకొని తింటాం. పిల్లలు ఏమన్నా కాస్త పారవేసే ప్రయత్నం చేశారనుకో, పారేయకూడదు, పాపం వస్తుంది, తినే అని చెప్పని గదమాయించి మరీ వాళ్ళు తినే విధంగా మనం ప్రయత్నం చేస్తాం అన్నమాట. అంటే రెండిటికి కూడా కడుపు నింపడమే ప్రధానమైనటువంటి లక్ష్యం అయినప్పటికీ రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంది. ప్రసాదము అనగానే మొట్టమొదటి ఏమవుతుంది? మనస్సు అదే ప్రకారంగా మన శరీరము అన్ని కూడా ఒక్కసారిగా అలర్ట్ అవుతాయి. ఆ ప్రసాద బుద్ధితోటే వాటిని స్వీకరిస్తాయి. అన్నము ఆ రోజు తినేదేగా ఈ భావనతో ఉంటుంది. అందుకని పెద్దవాళ్ళు ఏం చేశారు? తీసుకునేటువంటి ఆహారాన్ని మడిగట్టుకొని వంట వండండి అని అన్నారు. ఇక్కడ మడి అంటే ఏమిటి? శుచి అంతే. ఇప్పుడు మడిగట్టుకుంటే ఎవరిని తాకరు, చూసారా వీళ్ళకి ఇంత అహంకారం అనుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు తాను మడిగట్టుకున్నాడు అనుకుందాం, ఒక బ్రాహ్మడు దేవాలయంలో ఉన్నటువంటి అర్చకుడు అనుకుందాం పోనీ, బాగా అర్థం కావడానికి. ఇప్పుడు తాను మడిగట్టుకున్నాడు, తన కొడుకునో తన కూతురునో అయినప్పటికీ తాకుతాడా? నేను మడిలో నన్ను దూరంగా ఉండు అని అంటాడు. అంటే ఏమిటి? అది శౌచం. ఆ శౌచాన్ని పాటించడం కోసం చెప్పేటువంటి మాట. ఉతికిన బట్ట కట్టుకో, ఎవరిని ముట్టుకోకుండా ఉండు, చక్కగా భగవన్నామస్మరణతో ఉంటావు, మడి మీద ఉన్నంతసేపు ఎలా ఉంటావు? భగవద్ ధ్యానంతో ఉంటావు. దానికోసం చెప్తారు. అందుకని ఇక్కడ సదాచారము మడి అన్నప్పుడు మడి అనేది సదాచారంలో ఒక భాగమే, అదే మళ్ళీ ప్రత్యేకమైనటువంటిది ఏమీ కాదు. ఏదైతే తండ్రి తాత ముత్తాతల నుంచి ఆచరింపబడుతూ వస్తోందో అది సదాచారము. ఆచార ప్రభో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని ఆచారం నుంచే ధర్మం పుడుతుంది, ధర్మమే నారాయణ స్వరూపం అని చెప్పని చెప్పబడుతున్నటువంటి మాట. కనుక అలా మడితో ఆ అన్నమో ఇంకొకటో చేస్తున్నప్పుడు భగవద్ధ్యానంతో చేస్తాం కనుక అదంతా కూడా ఏమైందప్పుడు ఇంకాస్త పవిత్రమైంది. అంతేగాని దాంట్లో ఇబ్బంది ఏం రాలా. ఈ పవిత్రమైనటువంటి దాన్ని మనం అప్పుడు తీసుకోవాల్సి వస్తే అన్నం భగవంతుడికి నైవేద్యంగా పెట్టి తీసుకుంటే ఎలా తీసుకున్నాం? ప్రసాద రూపంలో తీసుకున్నాం. ఈ ప్రసాదము అన్నప్పుడు ఇక్కడ ఒకటి ఆలోచన చేయండి, ఒక్కళ్ళనే తినమన్నారా ప్రసాదాన్ని ఎవరన్నా? ప్రసాదం ఎప్పుడు అవుతుంది? భగవంతుడికి నైవేద్యం పెట్టి 10 మందికి వితరణ చేస్తే తాను తీసుకుంటే అప్పుడు అది ప్రసాదం అవుతుంది. ఒక్కరే తింటే ప్రసాదం అవ్వదు. అంటే ఇక్కడ ఏమిటి ఆచారం ఏం చెప్తోంది? అందరినీ కూడా ఆదరించు, అందరికీ కూడా సేవ చెయ్యి, 10 మందికి కూడా పెట్టు, 10 మందితో కలిసి తిను, ఇది ఆచారం చెప్తోంది. అంతేకాకుండా పూర్వం అసలు ఒక పద్ధతి ఉండేది. ఇంట్లో ఎవరైనా సరే భోజనం చేయదలుచుకుంటే ఆ ఇంటి యజమాని ప్రధానంగా ఒక అతిథికి భోజనం పెట్టి తాను తినేవాడు. ఒకవేళ అతిథి ఆ రోజు ఇంట్లో లేకపోతే అయ్యో నేను ఎవరికి భోజనం పెట్టుకోవడానికి అవకాశం లేకపోయింది అని చెప్పి తన కొడుకును ఊరిన పక్కన కూర్చోబెట్టుకుని ఒంటరిగా భోజనం చేయరాదని చెప్పి అలా చేసేవాడు. ఇది ఒకనాటి పద్ధతిగా ఉండేది. మనకి ఇప్పటికీ ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఈ మాట మనకు కనబడుతూ వస్తుంది. అంటే ఆచారం ఏం చెప్తోంది? 10 మందికి సేవ చేయండి, ఆకలితో ఉన్నటువంటి వాడికి ఆకలి తీర్చండి, దాహంతో ఉన్నటువంటి వారికి దాహం తీర్చండి, ఎవరికి ఏది అవసరమో అది ఇవ్వండి. మరి అలాంటప్పుడు అవి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. మరి ఆచారం ఎందుకంటే ఇందాక చెప్పిన వాటితో పాటుగా మనస్సు మాలిన్యంగా ఉండకుండా ఆ మనోమాలిన్యాన్ని అంతా కూడా తీసివేస్తుంది. అప్పుడు ప్రసాదకరణ వృత్తితో ఇది నాది కాదు, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి దాన్ని నేను ఊరికి వీళ్ళకి ఇస్తున్నాను అంతే తప్ప ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు అనేటువంటి అహంకార రాహిత్యంతో ఇవన్నీ చేయడానికి అవకాశాలు ఏర్పడతాయి. అదే కేవలం సేవగా మీరు చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఈ ఆచారాలు లాంటివన్నీ ఏమీ లేకుండా ఇదంతా నేనే చేశాను, ఇదంతా నాది అనేటువంటి భావన రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటికి మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్కడన్నా సత్రాల్లో దేవాలయాల్లో మీరు చూడండి, ఎవరన్నా ఒక డొనేషన్ ఇస్తే దాని మీద ఎవరి పేరు ఉంటుంది? భగవంతుడి పేరు ఉంటుంది, వాడి పేరు ఉంటుంది. సత్రాల్లో అయితే మరీ ఘోరం, చక్కగా ఒక ఫ్యాన్ ఉంటే 3 రెక్కల మీద 3 పేర్లు కనబడుతూ ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ రాయాలి. మెట్లు కట్టిస్తారు కొంతమంది దేవాలయాల్లో, ఆ మెట్ల మీద వాళ్ళ పేర్లు రాయించుకుంటారు. వెళ్ళే వాళ్ళందరూ ఈ మెట్ల మీద ఆ పేర్లు తొక్కుకుంటూ పోయేటట్టు. దీనివల్ల ఏం ప్రయోజనం వస్తుందంటే ఆ అహంకారం లేకుండా ఉండేటువంటి స్థితికి ఈ ఆచార వ్యవహారాలు కూడా పనికొస్తాయి. అయితే ఈ ఆచారం అనేటువంటిది సేవకు అడ్డుగా ఉంటూ దాన్ని అపార్థంగా చేసుకున్నప్పుడు ఇది ఎలా అవుతుంది? పరమ ఛాందసంగా మారి అతనికి నరకానికే మళ్ళీ హేతు అవుతుంది. కనుక ఇక్కడ మడి, ఆచారము, సేవ ఈ మూడు కూడా కలిపే ఉంటాయి తప్ప విడివిడిగా ఉంటాయని చెప్పని భావించడానికి అవకాశం ఏమీ లేదు. ఎదుటివాడికి ప్రాణం పోతోంది, ఎదుటి వ్యక్తి పనిలో ఉన్నాడు, ఆ మడిలో ఉన్నటువంటి వాడు ఎదుటివాడిని తాకి మంచినీళ్ళు ఇచ్చినట్లయితే వాడు బ్రతుకుతాడంటే ఈ మడి మానేసి అతను నీళ్లు పోయాలి. అదే సదాచారం చెప్తోంది. కనుక సదాచారం వలన సేవా నిరత పెరుగుతుందే కానీ అది సేవకు ఆటంకం కాదు. దీన్ని సమన్వయం చేసుకోవడం మీద ఆధారపడుతుంది అంతే.
గురుగారు.